వాళ్ళు లోపలికి పోరా, మీకెందుకు ఇంత అక్కాసు, ఎందుకు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు మా మీద, మా కుటుంబం మీద? రకరకాలుగా టీవీలు పేపర్లు మాట్లాడుతున్నాయి. ఒకడు మాట్లాడతాడు putta madhu అరాచకాలను బయట పెట్టడానికి వస్తున్నారు అని ఒకటి టీవీ పెడతాడు. మరి ఆ ముందట పెట్టిన వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా అంటే వాళ్ళు ఎవరు నా పేరు చెప్పరు. ఒకడేమో ముందు రోజు మాట్లాడతాడు, ఏం మాట్లాడు, రెండో రోజు మాట్లాడతాడు. ఏమైనా మెదడున్నదా అసలు? ఏంది టీవీలు అంటే, ఏంది పేపర్లు అంటే? మీ రేటింగ్ల కోసం, మీ ప్రచారం కోసం ఒక గరీబ్ బిడ్డను నన్ను బదనాం చేస్తున్నారు. ఎందుకు మంత్రి ఎమ్మెల్యే తమ్ముడు పోతున్నారు ఇవాళ? ఏము డబ్బుకు ఆశపడి, మా దగ్గర డబ్బు లేదనే కదా, మేము మిమ్మల్ని కొనుగోలు చేయమనే కదా. అంటే కొనుగోలు చేసే సత్తా వస్తేనే మీరు మా గురించి మాట్లాడతారా అని నేను అడుగుతున్నా ఇవాళ. కనుక ఇప్పటికైనా కంట్రోల్ చేసుకోండి. నేను ఎక్కడికి పారిపోలేదు, ముఖం చాటేయలేదు, నేను మా నాయకులు నన్ను పిలవలేదు, నన్ను రమ్మని అడగలేదు, నేను అక్కడికి పోలేదు, నాకు అపాయింట్మెంట్ తిరస్కరణ కాలేదు. కనుక ఇటువంటి పిచ్చి కూతలు మానుకోవాలని నేను కొంతమంది కొన్నింటిని నేను అందరినీ కూడా అంటలేను. వాళ్ళ పేర్లు, ఆ టీవీ పేరు, ఆ పేపర్ పేరు హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తా. ఈ మొత్తం ఎంక్వైరీ అయిన తర్వాత హైదరాబాద్కి వచ్చి చెప్తా తప్ప నేనేదో ఇక్కడ దాక్కునేటువంటి కాదు. నేను ఈ మంత్రిని మట్టి బిడ్డను, నేను ఈ మంత్రిని మట్టి బిడ్డను, రేషం గల్ల బిడ్డను, నేను వజ్రాన్ని, నేను మోసగాన్ని కాదు. నేను ఈ నియోజకవర్గంలో రాబో రోజులలో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు నా స్థాయిలో ఎదిగే వరకు, వాళ్ళు కూడా ఎమ్మెల్యే అయ్యే వరకు నా పోరాటం ఆగది కాక ఆగది. మీ కొన్ని టీవీలు, మీ కొన్ని పేపర్లు నన్ను భయపెట్టించే ప్రయత్నం చేస్తే, నీ మంత్రిని ఎమ్మెల్యే తొత్తులు నన్ను లోపల పెట్టే ప్రయత్నం చేస్తే అది నేను ఆగగాక ఆగా. నన్ను నిలబెట్టింది నా ప్రజలు, నన్ను ముందుకు నడిపించేది నా ప్రజలు. నేను నా ప్రజల కోసమే ఉంటా, మోసగాళ్ల కోసం ఉంటా. నీ మంత్రిని ఎమ్మెల్యే, నీ కుట్రలు, నీ దగాలు, నువ్వెట్టెట్ల పైకొచ్చినావు, నీ అయ్యెట్టెట్ల పైకొచ్చిండు, ఎట్లా మోసగాళ్ళు మీరు, ఎట్లా దగాకోరులు. ఈ నియోజకవర్గ ప్రజలకు అర్థమయ్యే వరకు మా పోరాటం ఆగది. మేము మొత్తం మొన్నటి వరకు కూడా కుటుంబం అంతా కూడా ఉన్నాం. ఇవాళ ఇంకా పూర్తిగా ఇద్దరం మొత్తం ప్రజల కోసమే మా జీవితం అంకితం. నా కొడుకు పెళ్లి చేసేసినాం, నా బిడ్డకు పెళ్లి చేసేసినాం. ఇక కుటుంబ బాధ్యతలు కూడా లేదు బిడ్డ. నువ్వేమో చేసి పేపర్లలో టీవీలలో వాడుకొని నన్ను బదనాం చేసి ఇక నాకు ఎదురు లేకుండా చేసుకోవాలనుకుంటున్నావు బిడ్డ. నిన్ను నడవనీయం కాక నడవనీయం, అది జరగదు కాక జరగదని ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాను.
ఇద్దరం పూర్తి స్థాయిలో ప్రజల కోసమే మా జీవితాన్ని అంకితం చేస్తున్నాం. మా పిల్లల కోసం మా జీవితం అయిపోయింది, వాళ్ళ వ్యవహారాలు వాళ్ళకు అప్పచెప్పేసినాం. ఇక మా జీవితం వల్ల పూర్తి స్థాయిలో టీఆర్ఎస్ పార్టీ కోసం, ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఇది గుర్తుపెట్టుకోవాలి. కొన్ని టీవీలు, కొన్ని పేపర్లని ఇవాళ నేను హెచ్చరిస్తా ఉన్నాను. కనుక వీటన్నిటి విషయాలు సైనికులు లాంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ మెంబర్షిప్ ద్వారా కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాలలో దాదాపు 60 సంవత్సరాలు పరిపాలించి ప్రజలను ఏ విధంగా పావులుగా వాడుకొని కొంతమందిని కొనుగోలు చేసుకొని ఏ విధంగా గెలుస్తూ ప్రజలను వంచిస్తున్నదో మనం చాటి చెప్పాల్సిన అవసరం మంతిని మండల ప్రజల పైన ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే మంతిని మండలం నుంచి ఏ నాయకుడు కూడా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాలే, మంతిని పట్టణం నుంచి కాలే. కూలుకో ఎవరో నన్ను మీడియా వాళ్ళు మాట్లాడమని అడిగిండ్రు. నేనన్నా ఇన్వెస్టిగేషన్ అయిపోవాలి, ఎవరు నా టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుని పేరు చనిపోయిన వ్యక్తి చెప్పిండు, అసలు ఏమున్నదో ఏం లేదో నాకు తెలవాలి. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత పోలీసుల రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను స్పందిస్తా అని చెప్తే ఓ టీవీ అయినా ముఖం సాటేసిండు అని చెప్తాడు. అరే ఏమైనా బుద్ధి ఉన్నదా నేను అడుగుతున్నా. ఇవాళ నేను ఆ రోజు మహాముత్తారం, మాదేపూర్, కాటారం, మలహార్ మండలాలు పొద్దంతా రాత్రి వరకు తిరిగి వచ్చిన, తెల్లారు మళ్ళీ మంతిని, కమాన్పూర్, పెద్దపల్లి నేను ఒక దిక్కు తిరుగుతుంటే అసలు putta madhu కనబడతలేడు, హైదరాబాద్ పరారైంది అంటాడు ఒకడు. ఏమైనా మెదడు ఉన్నట్ట లేనట్ట ఏం అర్థం చేసుకుంటున్నారు అంటే మీకు స్థానికంగా రిపోర్టర్లు లేరా అని నేను అడుగుతున్నా. మీ స్థానిక రిపోర్టర్లు మీరు అడగరా? మీకు మీరు హైదరాబాద్ లో కూర్చొని నిర్ణయించుకుంటారా? మీరు ఎవరికి అప్పులు పోతా ఉన్నారు అంటే ఈ మంత్రిని ఎమ్మెల్యే ఎంతమందిని కొనుగోలు చేస్తాడో ఇవాళ అమ్ముడు పోయే వాళ్ళు ఒకసారి అర్థం చేసుకోవాలని మీ రేటింగుల కోసం, మీ ప్రచారం కోసం, మీ రేటింగ్ల కోసం, మీ ప్రచారం కోసం ఒక గరీబ్ బిడ్డ మీద అంటే కేసు మీరు పెట్టిస్తారా? మరి ఇన్వెస్టిగేషన్ మీరే తీసుకొని హైకోర్టు పోయి ఒక అప్లికేషన్ పెట్టుకొని అసలు పోలీసు వాళ్ళకొద్దు, మేమేం మీడియా వాళ్ళం, ప్రెస్ వాళ్ళం, పత్రికల వాళ్ళం, సోషల్ మీడియా వాళ్ళం, మేమే ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఈ 70 సంవత్సరాలలో ఒక బీసీఓడు ఇంత పెద్ద ఎమ్మెల్యే అవడేంది, జిల్లా పరిషత్ చైర్మన్ అవడేంది, వీడిని మేము సహించలేము. ఆ ఎమ్మెల్యే సహించడు, మేము టీవీలో వాళ్ళం, పేపర్ వాళ్ళం సహించమని. మరి మీరే ఒక అప్లికేషన్ పెట్టండి హైకోర్టుకు, మీరే ఇన్వెస్టిగేషన్ చేయండి, నన్ను లోపలేయండి. ఏమయ్యా కొంచెమన్నా ఆలోచన ఉన్నదా? నేను మంత్రి నుంచి అసలు పెద్దపల్లి కూడా పోలేదు. నిన్న మంత్రి గారు వస్తుంటారంటే పోయినా నేను ఇక్కడనే ఉండి ఇక్కడనే తిరుగుతుంటే ఓడు రాత్రుడు ఏని కేటీఆర్ కేసీఆర్ అపాయింట్మెంట్ ఇస్తలేడట, ఆడ గేట్ల ముందట నేను కాపలా కాస్తున్నానట. మెదడు ఉన్నదా అనే కొంచెం ఒక ప్రజలు.
ప్రజలు టీవీలు పేపర్లు చదివితే, టీవీలు చూస్తే ఒక నమ్మకం ఏర్పడాలి, ఒక ఆలోచన కలగాలి, ఒక ధైర్యం రావాలి. కానీ ఇవాళ టీవీలను పేపర్లను చూస్తుంటే అసలు అసహ్యం వస్తున్నది. ఎందుకు నా మీద ఇంత కుట్ర, ఎందుకు నా మీద ఇంత పగ? ఏం మీ సొమ్ములు తిన్నా, ఎక్కడ మేము మోసం చేసినాం? ఎమ్మెల్యేలు ఇక్కడ ఓడగొట్టి మళ్ళీ ఇక్కడ నా పార్టీని నిలబెట్టుకుంటున్నందుకు మీకెందుకు?